హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పేసేయండి. ఇక్కడ వచ్చేసి పండగ రోజు అనమాట. ఎర్లీ మార్నింగే వీడియో అయితే మా అమ్మ షూట్ చేస్తుంది. నిద్ర పోతుంటే మా అమ్మ లేపుకొని వచ్చిన, మమ్మీ వీడియో షూట్ చేద్దురా అని. మా అమ్మకి షుగర్ డౌన్ అవుతుంది అనమాట ఎర్లీ మార్నింగ్. ప్రతిరోజు అంతే, ఎందుకో మరి కళ్ళు తిరుగుతున్నాయని అయితే అంటది మా అమ్మ. అందుకని చెప్పేసి కొద్దిసేపు పడుకుంటుంది. ఆ తర్వాత లేచి వాకింగ్ చేస్తుంది. బాగుంటే మాత్రం 5:30కే లేచి వాకింగ్ చేస్తుంది, 5కే. కొంచెం బాగాలేకపోతే మాత్రం లేట్గా లేస్తుంది అనమాట. నేను 5:40కేమో లేచిన, తెల్లగా తెల్లవారినట్టు కనిపిస్తుంది కదా, లేదు 5:40కి అట్లా కనిపిస్తూ ఉందన్నమాట. మీరు మట్టి మీద ముగ్గేసుకోవచ్చు కదా, ఎందుకు అట్లా పాలిష్ బండల మీద వేస్తున్నారు అని అయితే అడిగినారు. చూడండి ఎట్లుందో, అవి రాళ్ళు రాళ్ళు ఉన్నాయన్నమాట, సరిగా లేదు. అందుకని చెప్పేసి అటు సైడ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అట్లా మెట్ల మీద మాత్రమే ముగ్గేసుకుంటున్నారు. ఆడ కూడా ఖచ్చితంగా ముగ్గు అయితే వేస్తాను, కింద కూడా చిన్న కర్ర వేస్తాను అనమాట. నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం కోసం మాత్రమే నేను అక్కడ కూడా ముగ్గేస్తున్నా. లేదు న్యాచురల్గా నార్మల్గా ఉండే వాళ్ళకి అవసరం లేదు, అక్కడ చిన్న ముగ్గు పెట్టుకుంటున్నాం కదా అదే సరిపోతుంది. మనం వీడియోస్ కోసం కొంచెం కష్టపడుతున్నాం కాబట్టి, అబ్బా అబద్ధం చెప్పింది అక్క, ఎడ కష్టపడుతున్నావు నువ్వు అనుకుంటారు కదా, జోక్ చేసిన అట్టన్నా చెప్తే నమ్ముతారని కష్టపడుతున్నానని చెప్తే లైక్ అన్న కొడతారని నా బాధ అనమాట. సరే మీరు లైక్ కొట్టలేదు కదా, ఫస్ట్ లైక్ కొట్టండి, ఆ తర్వాత కామెంట్ అయితే చేయండి ఎట్లుంది ఏంటి వీడియో అనేది లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ముగ్గేస్తున్నా, మా అమ్మ ముగ్గు చూపించట్లేదు. పక్కన వాళ్ళు కూడా లేచి అప్పుడే అన్ని పనులు చేస్తున్నారు. మా అమ్మ భయపడుతుంది, అబ్బా వాళ్ళు వీడియోలో కనిపిస్తే మమ్మల్ని కూడా వీడియో తీస్తున్నావా అని అంటారు అని చెప్పి మా అమ్మ వీడియో తీయడం దూరం నుంచి తీస్తూ ఉంది. చుట్టూ మొక్కలు ఉన్నాయి, మల్లెపూ చెట్టు ఉందన్నమాట, చాలా బాగుంది. పక్కనే వాళ్ళు రోజు ఈవినింగ్ అవుతానే మల్లెపూలు కోస్తూ ఉంటారు. ఎంత మంచి స్మెల్, ఎంత బాగుంటుందో అసలు. నేను వీలైతే రేపటి వీడియోలో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ ఖచ్చితంగా చూపిస్తాను. ఈవినింగ్ టైంలో మొగ్గలు ఉంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళు కోస్తూ ఉంటే. నాకు కూడా అట్లా ఇష్టం అండి, ఇల్లు కట్టుకొని ఇట్లా మొక్కలు పెంచుకొని వాటి పూలు కోసి, నాకు పూలు పెట్టుకోవడం అంటే కన్నా దేవుడికి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. మా బావకు కూడా అంతే, పూలు దేవుడికి పెట్టి పూజ చేయడం అంటే, ఆ పూజలు అంటే మా ఆయన ముందుంటాడు నాకన్నా. ఫెస్టివల్ రోజు అయితే చీకట్లో 4ంటికి లేచి మా బావ స్నానం చేసి బండలు తుడిచేసుకొని, నైట్ కొన్ని కర్రీస్ చేసిన సామాన్లు ఉండే అవన్నీ క్లీన్ చేసేసుకొని, పటాలన్నీ క్లీన్ చేసి నీటుగా కడిగి బొట్లు పెట్టుకొని, వడపప్పు నానబెట్టుకొని, పానకం తయారు చేసుకొని దేవుడికి టెంకాయ కొట్టుకున్నాడు. 6:30 7కి అంతా మా బావ పూజ అయిపోయింది. నేను అప్పుడు కనీసం ఏం చేసింటా అంటే జస్ట్ ముగ్గేసిన, ముగ్గు వీడియో రాలేదు ఏంట్రా అని ఫోన్ చేసినాడు, హ్యాపీ శ్రీరామనవమి అని చెప్పి. అని అంటే, ఏం బావ ఇప్పుడు లేస్తున్నావా అని అంటే, లేదురా పూజ కంప్లీట్ అని అయితే అన్నాడు అనమాట. ఎవరండి ఇంత ఫాస్ట్గా పూజ చేసేది అసలు, చాలా గ్రేట్ మా బావ, నాకైతే అనిపించింది అనమాట. మీ బావ నీకే గ్రేట్ అమ్మ, మాకేం కావాలా నాకండి. ఎప్పుడు ఎవరికైనా ఎవరి వాళ్ళు వాళ్ళు గ్రేటే కదా. నా దృష్టిలో అయితే మా బావ ఓ రేంజ్ అనమాట, అంతే.
ఎవరు చేయరు మా ఇంట్లో అయితే. మా డాడీ కానీ వాడు కానీ అస్సలు పూజ అంటే ఆ దగ్గరికి కూడా రారనమాట. అందుకు చెప్తున్నా, మా బావ అయితే చాలా బాగా చేసుకున్నాడు. యాక్చువల్గా అయితే నైట్ చేయను అన్నాడు. మా అమ్మ ఉండి ఇంకా పండక్కి చేసుకోకపోతే ఎట్లా, ఈ పిల్లేమో ఈడే ఉంది కదా అని అయితే అనిందనమాట. సరే చేసుకుంటా అత్తమ్మ అని అయితే చేస్తున్నాడు అప్పటికప్పుడు. నేను చెప్తే వినడండి మా బావ, ఎన్నిసార్లు చెప్పినా గొడవ పడతాడు కానీ నాతోటి గట్టిగా ఆయనకు నచ్చితేనే చేస్తాడనమాట, లేకుంటే చెయ్యడు. మొత్తానికైతే మా బావ కూడా పండగ అయితే చేసేసినాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము చేస్తున్నాం. మా ఇంట్లో చాలా సింపుల్గా చేస్తున్నాం. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. ఈరోజు కూడా బయట పని అయితే పడింది, అనుకోకుండా ఒక పని అయితే పడింది మా నాన్నకి. ఆ పని వల్ల సాయంకాలం వరకు వాళ్ళ ఇంటికి రావడానికే కుదరలేదు ఇద్దరు అనమాట. పండగ రోజు పాపం కనీసం స్నానం కూడా చేయలేదు, చీకట్లోనే వెళ్ళినారు వాళ్ళ పని మీద. ఆ పని వాళ్ళు మోసం చేస్తున్నారులేండి, అదంతా పెద్ద ఇష్యూ. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ మాత్రమే ఈరోజు పండగ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా అయితే స్వీట్ కూడా చేద్దాం అనుకున్నాం, ఏదో ఒకటి సేమియా పాయసం కానీ పరమాన్నం కానీ అట్లా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాం. ఇంకా మా అమ్మ తినదు, వాళ్ళేమో పని మీద బయటికి వెళ్ళినారు, అది కూడా కొంచెము బాధాకరమైన విషయం కదా అని చెప్పేసి ఏ స్వీట్ ఐటమ్ చేయలేదు. చేసినవే తినడానికి ఇంట్లో ఎవరు లేరు, వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది అని చెప్తున్నారనమాట. అందుకు ఏం చేసుకోలేదు, జస్ట్ అన్నము పప్పు చిత్రాన్నం అయితే చేసినాము. ఇంకా వడపప్పు పానకం అంటే దేవుడికి పెట్టేవి అవే కాబట్టి ప్రసాదాలు ఖచ్చితంగా చేస్తారు కదా ఎవరైనా కానీ. యూట్యూబ్ చేసే వాళ్ళ కష్టాలు మామూలుగా ఉండవండి. పండక్కి పండగ చేసుకోవాలి, అట్లనే వీడియో తీసుకోవాలి. మనం పండగ చేసినామంటే వీడియో తీసి పెట్టాలి కదా. ఇంత కష్టపడి వంటలు చేసి రెడీ అయ్యి అంతా చేస్తే వీడియో చేయకపోతే ఎట్లా చెప్పండి? వీడియో చేయాలి కదా, యూట్యూబ్ పెట్టింది వీడియోస్ కోసం కదా. నేనైతే ఎక్కడికి పోయినా సెల్లు పట్టుకుని పోతా, మా అమ్మ ఏమో నోరు మూసుకొని పక్కకు పో అని అంటది అనమాట. అంటే వాళ్ళు డ్రెస్సు అదంతా చూసుకోవాలి కదా, ఎట్లా పడితే అట్లా తీస్తే ఎట్లయితుంది వీడియోలు అన్నట్టు మా అమ్మ అనమాట. బాగా దొరికిన సంతరా మాకు అని తీయకపోతేనేమో తీసుకోలేదా అంతే, నువ్వు వీడియో తీసుకో ఏం తీసుకో అట్లనే కూర్చొని ఉంటావు అంతే, ఒక చోట కుర్చీలో కూర్చొని చూస్తూ ఉంటావు అని అయితే అంటది. ఏం చేద్దాం, అటు పోయినా ఏ మా అమ్మ నన్నే అంటది, ఇటు వచ్చిన అమ్మ నన్నే అంటది. మొత్తానికైతే మా అమ్మతో తిట్టించుకుంటా గొనిగించుకుంటా వంట అయితే చేసినా. ఇంకా లెమన్ రైస్ ఒకటి వీడియో తీసినాం అనమాట, ఇంకా ఏం లేదు. షార్ట్ వీడియోలో చూపిస్తా ఏమేం చేసినానా అన్నదైతే. యూట్యూబ్ చేసే వాళ్ళ కష్టాలు అంతే కదండి, ఇంకా చూపించాలన్నది తాపత్రయం ఉంది మనకు, కానీ చూపించాలంటే వీడియో చేయాలని అంటే కుదరదు. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు వేరే ఎవరన్నా ఒక పర్సన్ ఉంటే ఇంట్లో మనం అన్ని పనులు చేస్తూ ఉంటే వాళ్ళు క్యాప్చర్ చేస్తుంటే అవుతుంది. కానీ మనమే వంట చేయాలి, మనమే వీడియో తీయాలంటే అస్సలు అవ్వదు. మా అమ్మ ఏమో దేవుడి దగ్గర నిదానంగా కూర్చొని, ఆమెకు బ్యాక్ పెయిన్ ఉంది కదా, పీట వేసుకొని కూర్చొని చేసేసరికి 1 అవర్ పడుతుంది. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. అంతలోపు ఇంకేం చూపిస్తా, ప్రసాదాలు కూడా అన్నీ అయిపోయిన తర్వాత వీడియో తీసిన దేవుడిది. మా అమ్మ అయితే గొనిగి గొనిగి పెడతా ఉంది, ఏది చేత కాదు నీకు, నువ్వు ఏది చేయలేవు ఇంతే అని. మీరైతే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అందరూ మర్చిపోతున్నారు, సబ్స్క్రైబే చేసుకోవట్లేదు వీడియోస్ అసలు. కామెంట్ చేయండి ఫస్ట్, లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.